ప్రజెంట్ ఏలూరులో జరిగినటువంటి హాస్టల్ సంఘటన మరొక దాష్టికానికి దారితీసిందని చెప్పుకోవచ్చు సో ఆ విషయమై అమ్మ కన్నం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్తే అమ్మ నమస్తే మా ఏలూరు హాస్టల్ వార్డెన్ శశికుమార్ గారు చేసినటువంటి అత్యంత దారుణమైన హేయమైన ఈ చర్యని మీరు ఎలా ఖండిస్తారు మీ మాటల్లో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఒక ప్రభుత్వ హాస్టల్ ఉమెన్స్ హాస్టల్ అందులో అంటే బాలికల హాస్టల్ అంతే అందులో దాదాపు యాభై నుంచి వంద మంది ఆడపిల్లలు వాళ్ళు అక్కడ ఉంటూ రకరకాల స్కూళ్లలో చదువుకుంటున్నారు అటువంటి పిల్లల్ని చూసుకోవడానికి వార్డెను సరిగా లేకపోవడంతో ఈ కరోనా సమయంలో ఒక శశికుమార్ అనేటువంటి వ్యక్తి పేరుకి ఆ పేరు కూడా నాకు చెప్పడం ఇష్టం లేదు వాడు శశికుమార్ కాదు వాళ్ళ పాలిట శని కుమార్ అంటారు నేను అతగాడు దాపురించి ఈ పిల్లల్ని రకరకాలుగా వేధించడము హింసించడము చేస్తూ ఉన్నాడు అయితే వాళ్ళు ఎవరితో మొరపెట్టుకుంటారు ఎవరితోటి చెప్పుకోలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు బాలికలు చదువుకుంటున్నారు ఈ క్రమంలో కొంతమంది పిల్లల్ని అతను వైద్య పరీక్షలు చేయించాలి రొటీన్ గా ఉంటాయి కదా అలాగే ఫోటోలు పరీక్షలకి ఫోటోలు తీయించాలి ఇలా ఏవో ఉంటాయి ఆ పేర్లు చెప్పి లేదా విహారయాత్రలకి ఫోటోషూట్ ఇవి అవి అని చెప్పి కొంత కొంతమంది పిల్లల్ని తీసుకొని అలా అలా షికారులు తిరుగుతూ ఉంటాట వాళ్ళకి ఏం తెలుసు అమాయక పిల్లలు ప్లస్ డిపెండెంట్స్ వాళ్ళు దే ఆర్ నాట్ హాస్టల్ హాస్టల్లో ఉంటున్నారు మరి వార్డను ఆయన పెద్ద ఆయన చెప్పినట్టు వినాలి తల్లి తండ్రి గురువు ఇంకా మరి అతన్ని కాదంటే వాళ్ళకి అక్కడ ప్రవేశం ఉండదు వాళ్ళ స్థితిగతులు అక్కడ ఉండాల్సినవి ఈ బలహీనమైనటువంటి పరిస్థితిని అలుసుగా తీసుకొని ఈ నీచుడు ఆ క్రమంలో కొంతమంది పిల్లల్ని ఫొటోషూట్లు అంటూ తీసుకువెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి కొంచెం దూర ప్రాంతాలకి చీరాలా బాపట్ల తెనాలి ఏవో ఊళ్ళు ఉంటాయి కదా చుట్టుపక్కల అక్కడికి తీసుకుపోయి అక్కడ ఓపూట అరపూట అక్కడ వాళ్ళని అట్టే పెట్టి ఓ ఒక రూములోకి ఒక పిల్లనో ఇద్దరినో తీసుకెళ్లి ఆ రాత్రికి పాడు చేసేయడం మళ్ళీ పొద్దున్నే ఏమరగనట్టు అందరిని తోలుకొని వచ్చేసి హాస్టల్లో వదిలేయడం ఈ రకంగా చేస్తున్నాడు ఈ క్రమంలో రీసెంట్ గా మొన్న పదిహేనో తారీఖు ఆదివారం ఆ రోజున ఇటువంటి కార్యక్రమం ఒకటి పెట్టుకున్నాడు అది నీచుడు ఆ కార్యక్రమానికి బలైపోయినటువంటి పాప ఆ మర్నాడు తీసుకొచ్చి హాస్టల్లో వదిలేస్తే దుఃఖిస్తూ స్నానం చేసి బట్టలు తుక్కుంటూ ఏడుస్తుందట ఆ అమ్మాయి తోటి విద్యార్థులు ఉంటారు కదా వాళ్ళందరూ చుట్టూ చేరి ఎందుకే ఏడుస్తున్నావు ఏమైంది పాప అని అడిగారట ఏం చెప్పమంటారు సార్ ఇట్లా చేశాడు అని చెప్పుకొని బోర్న ఏడ్చిందట సరే మనం అందరం ఇలా ఉపేక్షిస్తే మొన్న నాకు జరిగింది నిన్న దానికి జరిగింది ఇవాళ నీకు జరిగింది ఇలా మన అందరి జీవితాలని కూడా నాశనం చేస్తాడు ఇది కాదు పద్ధతి ఇలా ఏడుస్తూ కూర్చోవడం కాదు అని చెప్పి అందరూ కలిసి మొత్తానికి ధైర్యం చేసి పోలీసులకి ఈ వార్తని అందజేయడం జరిగింది ప్రస్తుతం పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడినటువంటి ఆ శశికుమార్ అనేటువంటి ఆ శనివేధవని ఎంక్వైరీ చేస్తున్నారు అలాగే ఈ పిల్లల్ని కూడా వైద్య పరీక్షలకి ప్రభుత్వ ఆసుపత్రికి కొందరిని పంపించారు అని వార్త అయితే ఇటువంటి విషయాలు అనేకానేకం జరుగుతున్నాయి దేశం మొత్తం మీదట ఒకటి అలా మాత్రమే వెలుగులోకి వస్తోంది ఎవరికైనా సరే ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్న పిల్ల దగ్గర నుంచి పదో తరగతి వరకు చదివే ఆడపిల్లలకి మాటలు వస్తాయి కదండి అంతే కదా వాళ్ళని ఎవరైనా బ్యాట్ టచ్ చేస్తే చెప్పగలిగేటువంటి ఊహ వస్తుంది కదా వాళ్ళు ధైర్యం చేసి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి ఇస్తేనే వాళ్ళకి న్యాయం జరుగుతుంది లేకపోతే ఇటువంటి దుర్మార్గులు ఏకఛత్రాధిపత్యంగా ఇక్కడ నాకు అడ్డు ఆపులేదు అని చెప్పి ఆ అనాథ పిల్లల్ని లేదా అమాయక ఆడపిల్లల్ని ఆ పేదరికంలో ఉన్న పిల్లల్ని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లల హాస్టల్ అది అని విన్నాను నేను అవునమ్మా ఏ ఆడపిల్లగా పుడితే తప్ప పాపమా నేరమా శాపమా ఇటువంటి నీచుల కోసము ఆడపిల్లలు పుట్టకూడదండి ఇలాంటి నీచ ప్రవృత్తి కలిగినటువంటి కామందుల్ని ప్రభుత్వంలో సంబంధిత రక్షణ శాఖ వారు ఏది ఏది పట్టుకొని కఠినాతి కఠినంగా శిక్షించాలి ఆ శిక్ష ఎంత భయంకరంగా ఉండాలి అంటే మరొక నీచుడు ఇటువంటి నీచ కార్యకలాపాలకి తెగబడకుండా భయపడాలి ఆ విధంగా ఉండాలి లేకపోతే డబ్బున్న వాళ్ళు ఎలాగైనా సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు కానీ విల్లు పాపము పేదవాళ్ళు తక్కువ కులస్తులు అనేటువంటి ముద్రింపబడినటువంటి పరిస్థితుల్లో జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళు వాళ్ళకి ప్రభుత్వమే అండదండలుగా ఉండాలండి మరి ప్రభుత్వము రక్షణ శాఖ ఎందుకోసం ఉంది ఇటువంటి పిల్లల్ని రక్షించాలి వాళ్ళకి రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయాలి నీచ ప్రవృత్తి కలిగినటువంటి వార్డెన్లు కానీ టీచర్లు గాని లెక్చరర్స్ కానీ ఎక్కడైనా ఉన్నారు అని తెలిస్తే తక్షణమే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద ఏదో జరిగిపోయాక జరగరాని నేరాలు ఘోరాలు జరిగాక కాదు ముందరస్తుగానే ప్రభుత్వము తగు జాగ్రత్తలు వహించి మంచి కాండాక్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అటువంటి చోట్ల పనిచేసే అవకాశాన్ని కల్పించాలి లేకపోతే అమ్మాయిక ఆడపిల్లలకి భద్రత ఎలా ఉంటుందండి ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇమ్మీడియట్గా తగు చర్యలు తీసుకోవాలని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను అంటే ఇంకొక విషయమ్మా ఈ విషయం జరిగిన తర్వాత ఎవరైతే మిగతా ఫ్రెండ్స్ అనుకోవచ్చు లేకపోతే పక్క రూమ్మేట్స్ అవ్వచ్చు అట్లా హాస్టల్ కాబట్టి ఒకరికొకరికి సంబంధాలు ఉంటాయి వీళ్ళు వచ్చి అడిగినప్పుడు ఈ విషయం ఎలా తెలిసిందో కానీ ఆయనకి తెలిసినప్పుడు అందరిని కూడా కూర్చోబెట్టి దారుణంగా ఆ లేడీస్ అని కూడా చూడకుండా బాలికలను కూడా చూడకుండా ఎంతో నమ్మకంతో తల్లిదండ్రులు వదిలి అక్కడ హాస్టల్లో వెళ్ళిన తర్వాత ఈ విషయం తెలిసిన ఆ వార్డును కూర్చోబెట్టి మోకాల మీద కొట్టాడు అని కూడా మన వాడు దుర్మార్గుడు అండి ఇప్పుడు దుర్మార్గుడు సాడెస్ట్ ప్లస్ కామాందుడు ఇటువంటి దుర్గుణాలు అన్ని కలిపినటువంటి ఒక నికృష్ఠుడు కలగలిపి ఉన్న ఒక నికృష్ఠుడు వాడు మామూలుగా కూడా పిల్లల మీద దాష్టికం అంటే తన మీద కంప్లైంట్ ఎక్కడ ఇస్తారో అనేటువంటి భయంతో వాళ్ళని ముందుగానే పనిష్ చేయడము అది దుర్మార్గం అందుకే అటువంటి దుర్మార్గులకి సమాజంలో చోటు ఇవ్వకూడదు వాళ్ళు ఉండవలసిన ప్లేసులు జైళ్ళు అక్కడ కూడా వాళ్ళల్లో పరివర్తన తేవడానికి కఠినంగా వాళ్ళకి శిక్షలు విధించాలి ఊరికే అక్కడ ఉంచి మేపడం కాదు అక్కడ వాళ్ళకి తగిన విధంగా శిక్షిస్తూ వాళ్ళకి తగిన ప్రాయశ్చిత్తం చెయ్యాలి అప్పుడే సమాజంలో ఇటువంటి దుర్మార్గుల సంఖ్య కొంతైనా తగ్గించుకోగలుగుతాం మనము అది ఇప్పుడు ఎంతో నమ్మి తల్లిదండ్రుల స్థానంలో తల్లిదండ్రులే వదిలిపెట్టి వీళ్ళు మళ్ళీ దేవుడిచ్చిన తల్లిదండ్రులు లెక్క కానీ వాళ్ళు చూస్తా ఉంటారు ఇంట్లో పిల్లలు పెట్టారు అంటే అది కూడా ఎదురు తిరిగితే అమ్మాయిలు కాబట్టి వాళ్ళకి కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అవసరానికి ఉపయోగపడరు అన్న విధంగా కూడా కొంచెం చదువుగానే ఉండాలి సో దాన్ని ఎలా చూడాలి దాన్ని కూడా వీళ్ళు అలసిగా తీసుకుంటారు కానీ ఇది ఒక చిన్న ఇష్యూ బయటకు వచ్చిందండి బయటకి రాని ఇష్యూలు ఇంకా దారుణాలు చాలా ఉన్నాయి కొన్ని ఇటువంటి హాస్టల్స్ లో అటువంటి వాటిలో ఉండేటువంటి బాలికలకి ముఖ్యంగా ఎంత ఘోరంగా ట్రీట్మెంట్ ఉంటుంది అంటే అది వెలుగులోకి రాకుండా ఉన్నవి చాలా ఉన్నాయి అవన్నీ కూడా గవర్నమెంట్ శ్రద్ధ తీసుకొని వాళ్ళ మీద పర్యవేక్షణ అధికారిని పెట్టాలి ఆ పర్యవేక్షణ అధికారి ఒక ఫిమేల్ అయ్యి ఉండాలి చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అయ్యి ఉండాలి ఆడపిల్లల సాధక పాధకాలు ఆవిడ తెలుసుకుంటూ ఉండాలి ఇటువంటి ఇన్స్పెక్షన్లు తరచుగా జరగలేదు అనుకోండి ఇంకో ఇలాంటి ఘోరాలే జరుగుతాయి ఇంతేకాదు మదమెక్కిన కొందరు పొలిటికల్ ఫీల్డ్లో వాళ్ళు లేదా రకరకాల ఫీల్డ్లో వాళ్ళు ఈ పిల్లల్ని ఇంకో రకంగా వాడుతూ ఉంటారన్న వార్త కూడా ఒకటి ఉంది సమాజంలో మరి అవన్నీ అరాచకాలు కావా అన్యాయాలు కావా దుర్మార్గాలు కావా వాటిని ఖండించే వాళ్ళు లేరా మరి ప్రభుత్వాలు ఎందుకున్నాయి ఇవి ప్రశ్నించడానికి సమాజ సేవికులు లేరా వాళ్ళకి నోళ్లు లేవా వాళ్ళ గొంతులు వాళ్ళు అలా గొంతెత్తి ఘోషిస్తున్నది దేనికి ఇందుకే ఇటువంటి పిల్లల భద్రత కోరి అది ప్రభుత్వాలు పట్టించుకోవాలి ప్రభుత్వాలు తప్పనిసరిగా ఇటువంటి అంశాల్లో ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలండి మీరన్నట్టుగా కఠినం అనే పదం కూడా అంటూనే ఉంటా గవర్నమెంట్స్ చెప్పి చెప్పి కట్టినము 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 మనం ఎంత గొంతు శోషం మనం అంచుకొని చెప్పినా కూడా ఇట్లాంటి వాళ్ళు రోజు రోజుకి పుట్టగొడుగుల్లాగా కూడా ఇంకా ఎక్కువని చెప్పుకోవచ్చు పెద్ద పెద్ద విషయాలు రాష్ట్రాలని కుదిపేసి దేశాలని కుదిపేస్తున్న విషయాలు కూడా కేవలం ఈ బాలికల పైన మహిళల పైన అత్యాచారాలు అనే విషయంలో మాత్రమే మనం చాలా వైరల్ అవుతుంది ఈ దారుణాలు ఎప్పుడు కాగుతాయి కానీ అదని అసలు ఎట్లమ్మా ఒక్క లైన్ లో మాకు అసలు ఎలా అసలు అరికట్టగల లేదండి ఇప్పుడు ప్రతి రాష్ట్ర ప్రభుత్వము కూడా కఠినమైనటువంటి కొన్ని శిక్షలు ఏర్పాటు చేసి ఇటువంటి వికృత చేష్టలు చేసే వాళ్ళకి కామ డ్రగ్ ఎడిట్స్కి తోటి దుశ్చర్యలకు పాల్పడే వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకొని వాటిని ప్రజా సమక్షంలో ప్రజలందరికీ తెలిసేలాగా ఇంప్లిమెంట్ కనుక చేస్తే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు భయభ్రాంతులతో కొంచెము ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు అయినా కూడా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అని అంటే వాళ్ళు సైకోలు అయి ఉంటారు అటువంటి సైకోలు సమాజంలో ఉండడానికి అనర్హులు అటువంటి వాళ్ళని ఏరిపారేయాలి తీసేయాలి సమాజంలో ఉండనివ్వకూడదు లేకపోతే ఒక దిశ ఒక నిర్భయ ఒక అభయ ఇవే కేసులు విదిరిపోతూ ఉంటాయి డే బై డే దారుణమైన విషయాలు మనం చెప్పుకోవడానికి తలుచుకోవడానికి కూడా ఎట్లా అంటే మనం మన హృదయం కాదని చెప్తున్నా గానీ మీలాంటి వాళ్ళు అట్లాంటి విషయాలు చెప్పి కొంతమందినైనా కూడా చైతన్యం చేయకపోతే రేపన్న రోజున ఏమో చెప్పలేము కదా చిన్న గాలివానికైనా ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మేడలే కూలిపోతాయి అన్నట్లు ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి అట్లీస్ట్ వాళ్ళకైనా ఆ స్టేజ్ లో ఉండి లేదంటే ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారంటే అట్లీస్ట్ ఆలోచన అయినా వస్తే తప్పించుకునే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ అమ్మా